మిత్రులందరికీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే పేద వర్గాలకు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ ఒక్కొక్కరికి నెలకు ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. పేదల సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించాలనే ఆలోచన చేసే ప్రభుత్వం. అందులో భాగంగానే ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. ఈ యొక్క ప్రభుత్వ ప్రజా పంపిణీ వ్యవస్థకు, ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సన్న బియ్యం పంపిణీ చేయటానికి సంవత్సరానికి ప్రభుత్వానికి పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నది. రాష్ట్రంలో కొత్తగా ఇవ్వబోయే పది లక్షల రేషన్ కార్డ్స్ కలుపుకొని కోటి రేషన్ కార్డులు కాబోతున్నాయి. ఒక్కొక్క కార్డుకు ఆన్ యావరేజ్ ముగ్గురిని వేసుకున్న మూడు కోట్ల పది లక్షల మంది లబ్ధిదారులు కాబోతున్నారు. ఈ మూడు కోట్ల పది లక్షల మంది లబ్ధిదారులకు నెలకు ఆరు కిలోల చొప్పున సన్నబియ్యం ఇవ్వటానికి ప్రభుత్వానికి అయ్యే ఖర్చు మొత్తము పదమూడు వేల ఐదు వందల కోట్లు కోట్లు. కేంద్ర ప్రభుత్వం భరించేది ఐదు వేల ఐదు వందల కోట్లు. అంటే అరవై శాతం నిధులు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నది, నలభై శాతం నిధులు మాత్రమే కేంద్ర ప్రభుత్వం భరిస్తున్నది. కేంద్ర మంత్రులు ప్రధానంగా బండి సంజయ్ గారు మొన్న మాట్లాడుతూ ఏమంటున్నారంటే, కేంద్ర ప్రభుత్వం ప్రతి కిలో బియ్యానికి ముప్పై రూపాయలు ఇస్తున్నది, పది రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నది అని చెప్తున్నాడు. అవగాహన లేని మాటలు, పరిపాలన పైన సరైన జ్ఞానం లేకపోవడం కావచ్చు, అండర్స్టాండింగ్ లేకపోవడం కావచ్చు, ఏది పడితే అది మాట్లాడితే అది వార్త అవుతుందనే ఆలోచన కావచ్చు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా కేంద్ర మంత్రులు అవగాహనతో మాట్లాడాలని నేను కోరుతున్నాను.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఉన్న మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రులు కానీ గత పదకొండు సంవత్సరాలుగా అడుగడుగునా తెలంగాణ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణలో అమలవుతున్న సంక్షేమ పథకాలను కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీ పలుకుబడిని ఉపయోగించి తెలంగాణకు నిధులు తీసుకురండి, తెలంగాణకు ప్రాజెక్టులు తీసుకురండి, తెలంగాణ సంక్షేమ కార్యక్రమాలకు కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం అందించండి. అది చేత కాకపోతే నోరు మూసుకోండి, అంతే తప్ప అడ్డుపడడం సరైనది కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ రెండు మూడు రోజులుగా మనం చూస్తున్నాం, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఆనుకొని ఉన్న నాలుగు వందల ఎకరాల భూమి ప్రభుత్వ భూమి అని కోర్టు స్పష్టంగా తీర్పిచ్చింది. ఆ నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వము చదును చేసి దాన్ని వేలం వేస్తే కొంత ఆదాయం వస్తుంది, అది అన్యాక్రాంతం అవుతున్నది. గతంలో ఎవరికో బిల్లీరావు అనే వ్యక్తికి ఆ భూమిని దారాదత్తం చేశారు. ఆ తర్వాత అది నిరుపయోగంగా ఉన్నది, ఎవరు పడితే వాళ్ళే అక్కడ ఆక్రమించుకొని వెంచర్స్ చేస్తున్నారని ఆలోచించి కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి అనుకూలమైన తీర్పు ప్రభుత్వం తెచ్చింది. ఇప్పుడు అమ్మకానికి పెడితే కొన్ని నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే దాని ద్వారా సంక్షేమ పథకాలు చేపట్టవచ్చు అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇది ప్రభుత్వ భూమి అని గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. గత బారాస ప్రభుత్వం కూడా ఇది ప్రభుత్వ భూమి అని చెప్పింది. ఆ మేరకు కోర్టులో వాళ్ళు కూడా వాదించారు. కానీ వాళ్ళ సిగ్గు లేకుండా అదే బారాస నాయకులు కొంతమంది ఇది సెంట్రల్ యూనివర్సిటీ భూమి అని మాట్లాడుతున్నారు. అంటే ఇది రాజకీయం తప్ప మరొకటి కాదు. ఇది రాజకీయం తప్ప మరొకటి కాదు. లక్షల కోట్ల అప్పున్నది, రోజు గడవడమే కష్టంగా ఉంది. గతంలో ఉన్న బారాస ప్రభుత్వం కూడా భూములు అమ్మింది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కూడా కొన్ని భూములు అమ్మి సంక్షేమ పథకాలు చేపట్టాలని అనుకుంటున్నాం. ఇప్పుడు సన్నబియ్యం ఇస్తున్నాం. ప్రభుత్వం మీద సాలీనా అదనంగా దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయల భారం పడబోతున్నది.
అదేవిధంగా రాష్ట్రంలో ఆరు వేల కోట్ల రూపాయలతోని కొత్తగా యువ వికాసం అనే ఒక ప్రోగ్రాం తీసుకున్నాం. గడిచిన పది సంవత్సరాలుగా భారాస ప్రభుత్వంలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ లేకుండా పోయినాయి. ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ, ఎంబీసీలకు కానీ ఎవరికి కూడా ఏ ఒక్క కార్పొరేషన్ ద్వారా కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ అమలు చేయలేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము రాజీవ్ యువ వికాసం కింద ఆరు వేల కోట్ల రూపాయలతోని పెద్ద ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అదేవిధంగా ఎంబీసీ వాళ్ళకు కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్స్ కింద ఆర్థిక సాయం చేయాలని ఆలోచన చేస్తున్నది.